హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో 2000 సంవత్సరంలో విజయం సాధించిన తెలుగు సినిమాలు ఏంటో నెలల వారీగా చూసేద్దాం. జనవరి annayya kalisundam raa. ఫిబ్రవరి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, చాలా బాగుంది. ఏప్రిల్ nuvvu vastavani badri. June chitram. August Sardukupodam Randi. September ninne premista Azad. October jayam manadera nuvve kavaali. November Devullu Chirunavvuto. December Maa annayya. వీటిలో మీరు థియేటర్లో చూసిన సినిమాలు ఏంటో కామెంట్ చేయండి. Thank you.